లిక్కర్ స్కామ్ సంబంధించి ఒకటి, వైసీపీ అసలు లిక్కర్ స్కామే జరగలేదని చెప్తుంది. తెలుగుదేశం పార్టీ మాత్రం లిక్కర్ స్కామ్కు సంబంధించి సిట్ చేస్తున్న విచారణ రోజు రోజుకి పురోగతి సాధిస్తోంది అని టీడీపీ చెప్తుంది. అయితే ఇందులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న, లేదంటే లిక్కర్ స్కామ్కి కర్త కర్మ క్రియ అంతా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పిన నేపథ్యంలో ఇప్పటికే ఆయనకి 3 సార్లు నోటీసులు ఇచ్చిన ఆయన హాజరవ్వలేదు, పరారీలో ఉన్నారు అనేది. అలాగే అతను లొంగిపోమని కూడా సూచిస్తుందట సిట్. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన ఇల్లు, అలాగే ఆయన కార్యాలయాలు, ఆయన సన్నిహితులు, స్నేహితుల నివాసాలు, ఆఫీసుల్లో కూడా సోదాలు నిర్వహించింది. హైదరాబాద్లో కూడా 50 మంది ఏపీ పోలీసులు తెలంగాణ పోలీసులతో కలిపి సోదాలు నిర్వహిస్తున్నారు. లిక్కర్ స్కామ్లో ఒక రకంగా కింగ్ పిన్గా చెబుతున్న రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేయడమే లక్ష్యంగా సిట్ పావులు కదుపుతోంది. ప్రభుత్వ పెద్దల దిశానిర్దేశంతో అడుగులు వేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు అధికారులు ఏఎస్పీ భూషణం ఆధ్వర్యంలో హైదరాబాద్లో కూడా జల్లెడ పడుతున్నారు. ఈ తనిఖీల్లో కీలక ఆధారాలు సేకరించారట. లిక్కర్ స్కామ్లో సంపాదించిన డబ్బుతో రాజ్ కసిరెడ్డి సినిమాలు, అలాగే కార్పొరేట్ ఆసుపత్రుల్లో పెట్టుబడులు పెట్టినట్లు కూడా పోలీసులు గుర్తించారట. ప్రధానంగా అంటే సినిమా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేందుకు బినామీ పేర్లతో ఈడీ క్రియేషన్స్ అనే సంస్థను కూడా ఏర్పాటు చేశారట. ఇప్పటికే పలు సినిమాల నిర్మాణంలో భాగస్వామిగా ఉన్నారట. మరిన్ని కొత్త ప్రాజెక్టులు చేపట్టేందుకు ఒప్పందాలు కూడా చేసుకుంటున్న సమయంలో మద్యం స్కామ్పై కేసులు నమోదయ్యాయి అనేది, అదేవిధంగా రియల్ ఎస్టేట్, పవర్ ప్లాంట్స్లోనూ వాటాలు పెట్టారని చెబుతున్నారు. కసిరెడ్డి కూతురు ఇషాని పేరుతో ఓ ఇన్ఫ్రా సంస్థను నెలకొల్పారు అనేది కూడా పోలీసులు చెబుతున్నమాట. అదేవిధంగా హైదరాబాద్లోని పలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో వాటాలు పెట్టారని, ఈ విధంగా బ్లాక్ మనీని చలామణికి తెచ్చారు అనేది కూడా పోలీసులు చెప్తున్నారు. అంతేకాదు ఏ బ్రాండ్ అమ్మాలో కూడా గతంలో ఆయనే డిసైడ్ చేశారట కసిరెడ్డి. ప్రధానంగా హైదరాబాద్ కేంద్రంగా మరో వైసీపీ నేతతో కలిసి ఆయన ఈ దందా నడిపించారు అనేది, ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఏ రోజు ఏ బ్రాండ్ అమ్మాలనేది కూడా కసిరెడ్డి డిసైడ్ చేసేవారట. మందుబాబులు ఏం తాగాలో కూడా ఆయనే నిర్ణయించేవారట. అంతేకాదు తమకు ముడుపులు ఇచ్చిన కంపెనీలకే మద్యం ఆర్డర్లు జారీ చేసేవారని, ఇందుకోసం 150 రూపాయలు కేసుకు 150 రూపాయలు వసూలు చేసేవారట. ఇలా ఒక్కో నెల కనీసం 60 కోట్ల కమిషన్లు దండుకున్నారు అనేది పోలీసులు చెబుతున్నమాట. వైసీపీ పాలనలో 4 ఏళ్ల 8 నెలల పాటు ఇదంతా కొనసాగింది. మొత్తం 3,000 కోట్ల రూపాయలు అక్రమంగా కూడబెట్టారు రాజ్ కసిరెడ్డి అనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి ఇక్కడ. అలాగే ప్రస్తుతం సోదాలు అయితే కంటిన్యూ చేస్తున్నారు. పోలీసు శాఖలో కూడా కొంతమంది ఆయనకు ఈ విషయాలు లీక్ చేస్తున్నారు అనేది కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏదో ఉందట. దాని మీద కూడా పోలీసులు సీరియస్గా దృష్టి పెడుతున్నారు. ఏది ఏవైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అయితే అరెస్టు చేయడానికి సిట్ సీరియస్గా ప్రయత్నిస్తుంది. ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది.